హాయ్ అండి. Welcome back to our channel. So day 3 in Sanantonio. నిన్నటి వరకు అన్ని ప్లేసెస్ చూసేసుకున్నాం. సో ఇక్కడికి వస్తే ఒక 1-2 డేస్లో అన్ని చూసేసుకోవచ్చు. పెద్ద ప్లేసెస్ అంటూ ఏం లేవు. సో మేము మోస్ట్లీ అన్ని కవర్ చేసేసుకున్నాం. అండ్ నేను ఈరోజు ఈ అవుట్ఫిట్ వేసుకుంటున్నా. సో మా వాళ్ళు కూడా రెడీ అయిపోతున్నారు. వాళ్ళు వన్స్ రెడీ అయిపోయాక let's go, వెళ్ళిపోదాం.
Hi Ayansh.
Hi.
So we are all set. అయిపోయింది ట్రిప్ శాన్ ఆంటోనియోలో. సో ఇక్కడ నుంచి ఆస్టిన్కి మళ్ళీ, అంటే మేము వచ్చేటప్పుడు మా ఫ్రెండ్ని కలిసి వచ్చేసరికి టైం అయిపోయింది. అక్కడ ఏం ప్లేసెస్ చూసుకోలే. ఇక్కడ మళ్ళీ ఒకసారి రివర్ వాక్ అనేది ఒకటి ఉంటుంది, అది చిన్నగా కొంచెం సేపు ఎక్స్ప్లోర్ చేసి అక్కడి నుంచి ఆస్టిన్కి వెళ్ళిపోతాం. సో బయలుదేరే టైంకి ఇక్కడ ఒకరు హెల్ప్ అడిగితే చేస్తున్నాడు మా హస్బెండ్. సో వాళ్ళకి అయిపోయిన తర్వాత will start. All set.
వీళ్ళు నెక్స్ట్ టైం
మంచి హోటల్ ఆయన్స్కి 3 star, 5 star, 4 star హోటళ్ళల్లో ఆయన్స్ ఉండి ఉండి ఈ హోటల్ అట్లా అనిపిస్తుంది కానీ బట్ not bad. ఇక్కడ అన్ని అట్లనే ఉన్నాయి నాన్న. ఇప్పుడు మనం ముందుకు పోతే కూడా అన్ని హోటల్స్ ఇట్లనే ఉన్నాయి, నువ్వు చూడు.
హోటల్లో బ్రేక్ఫాస్ట్ పెద్దగా ఇంట్రెస్టింగ్ అనిపించకపోతే ఇంకా మేము వెళ్ళే దారిలో మధ్యలో మెక్డొనాల్డ్స్లో ఫుడ్ తీసుకుందామని ఇక్కడ ఆగినాం. మీరు షార్ట్లో చూసిండ్రు కదా, ఎస్ అదే ప్లేస్. అండ్ నేను సెట్, మా మైరా సెట్ ఇక్కడ తినేసి ఆ ప్లేస్కి వెళ్ళిపోదాం పద. సో మొత్తానికి ఒక 45 మినిట్స్లో అయితే మేము ఆ ప్లేస్కి రీచ్ అయిపోయినాం. ఇక్కడంతా ఇల్లు చూసిండ్రా ఎంత బాగున్నాయో, క్యూట్గా చిన్నగా చాలా బాగున్నాయి. మేబీ వీళ్ళు ఎవరో ఫార్మింగ్ చేస్తున్నట్టు అట్లా అనిపిస్తుంది, ఎందుకంటే ఇది కొంచెం అవుట్స్కట్స్లో ఉందన్నట్టు. అండ్ ఇది శాన్ ఆంటోనియో నుంచి ఒక 45 మినిట్స్ చెప్పాను కదా. ఇప్పుడు మేము వెళ్ళే ప్లేస్ శాన్ మార్కోస్ రివర్ అన్నట్టు. సో ఈ రివర్ దగ్గరే పార్క్ లాగా ఒకటి ఉంది. అండ్ దాని చుట్టుపక్కల కూడా చాలా పార్క్స్ ఉన్నాయి. ఇది మేము గూగుల్ ఫొటోస్లో చూసినప్పుడే చాలా బాగా అనిపించింది. సో అందుకని దీనికే స్టిక్ అయిపోయి వెళ్ళిపోతున్నాం. నేనేదో వీడియోస్ తీసుకుందాంలే అని నేను మిర్రర్ దించితే మా మైరమ్మ చూడండి ఫుల్ గాలి వచ్చినా కూడా అట్లా బయట నిల్చుంటది. సో ఇదే ఆ ప్లేస్. చూడ్డానికి చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది. ఇక నేనైతే ఫుల్ ఫొటోస్ దిగొచ్చులే అని డిసైడ్ అయిపోయినా. ఒకవేళ మీరు ఇటు సైడ్ వస్తే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. అండ్ ఈ పర్సన్ ఇక్కడ ఎందుకు ఊరికే అలా పడుతున్నాడు అని అనుకున్నా, బట్ ఆయన ప్రాక్టీస్ చేస్తున్నాడు అక్కడ. అండ్ వీకెండ్ అవ్వడంతో కొంతమంది క్యాంపింగ్ చేసుకుంటూ, కొంతమంది అక్కడ చుట్టుపక్కల అట్లా వంటలు చేసుకుంటూ ఉన్నారు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడికి డాగ్స్ కూడా అలౌడ్. మైరాతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు డాగ్స్ని కూడా తీసుకొని వచ్చిండ్రు. చాలా నీట్గా మెయింటైన్ చేసిండ్రు. నాకు తెలిసి ఇదే కరెక్ట్ టైం అనుకుంటా ఈ ప్లేస్ విజిట్ చేయడానికి.
మాతో పాటు మైరా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాంది. ఈ వాటర్‌లా చేపలున్నాయన్నట్టు. సో, అవి అప్పుడప్పుడు ఇట్లా చూసుకుంటూ ఎంజాయ్ చేస్తా ఉండే. నాకు అప్పుడప్పుడు అనిపిస్తది, ఎక్కడ ఇండియా? ఎక్కడ వరంగల్? ఎక్కడ అమెరికా? అంటే మైరని తీసుకురావడం ఇదంతా నిజంగా జరిగిందా? అంటే దాని ప్రాసెస్ చాలా జరిగింది. నాకు తీసుకొచ్చేంత వరకు కూడా అసలు నేను చేరగలుగుతానా సేఫ్‌గా, మైరని తీసుకు రాగలుగుతానా అమెరికాకి అని అనుకున్నా. సో, మొత్తానికి దాన్ని అయితే నేను తీసుకొచ్చిన గివ్ అప్ ఇవ్వకుండా. మొత్తానికి ఫ్యామిలీ అయితే ఒక గూటికి చేరింది. సో, ఇట్లాంటి ఎన్నో ట్రిప్స్ దాన్ని పట్టుకొని తిరగాలని ఇంకా ఆశ ఉన్నది. Let's see, చూడాలి. సో, ప్రస్తుతానికైతే ఈ ట్రిప్ ఇలా ఎంజాయ్ చేస్తున్నాం. సో, మీరు కూడా ఈ ప్లేస్‌ని ఒక్కసారి చూసి నాతో పాటు మీరు కూడా.
ఈ ప్లేస్‌లో అయితే ఒక 1.5 అవర్ అయితే టైమ్ స్పెండ్ చేసినాం. సో, ఇక్కడి నుంచి మేము ఆస్టిన్‌కెళ్తున్నాం. అక్కడ వేరే ప్లేస్ ఒకటుంది. అక్కడికెళ్తున్నాం. So, see you in the next vlog. అక్కడికెళ్ళిపోదాం పదండి. సో, మీన్ వైల్ మేమైతే ఇక్కడ కొన్ని పిక్చర్స్ దిగినాం ఆయాన్స్ ఫోన్‌లో, మా ఫోన్‌లో. So, see in the next vlog. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి.